అందరికీ నమస్కారం అండి. మేము కడప జిల్లాలో ఉన్నటువంటి ఆదినిమ్మాయపల్లి డ్యామ్కి అయితే బయలుదేరాము. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదనమాట. ఈరోజు అనుకోకుండా బయలుదేరాము. అక్కడికి వెళ్ళడానికి ఫుడ్ అయితే ఇంట్లోనే చేశాను. టమోటా రైసు, తర్వాత గోంగూర పచ్చడి అయితే చేశాను. ఇది రెండు పూట్లకి, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనానికి అనేసి చేశాను. టిఫిన్కి అయితే ఇక్కడే తినేసాము. ఇంకా మిగిలింది డ్యామ్కి తీసుకెళ్ళి అక్కడే తిందాము ఎంజాయ్ చేసి అనేసి క్యారీలో తీసుకెళ్ళాము. మొత్తానికైతే Adinimmayapalli డ్యామ్కి అయితే వచ్చేసాము. ఈ డ్యామ్ వచ్చి కడపకి ప్రొద్దుటూరికి మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అంతా. చూస్తూ నేను చెప్పేది వింటూ మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేయండి. మంగళవారం అయితే ఇక్కడికి వెళ్ళాము మేము Adinimmayapalli డ్యామ్కు. చాలా బాగుంటుంది చూడండి. ఈ నది వచ్చి పెన్నా నది అంటాము. ఈ పెన్నా నదిలో పాపాగ్ని నది, తర్వాత కుందు నది, ఈ రెండు నదులు ఈ పెన్నా నదిలో కలుస్తాయి. ఇక్కడ కలిసిన water అంతా కూడా సోమశిల ప్రాజెక్టుకి అయితే వెళ్తుంది. ఇంకా చెన్నూరు, కడప అక్కడ చిన్న చిన్న కాలువల ద్వారా అయితే అక్కడికి నీళ్లు వెళ్తాయి. కడపకి, చెన్నూరుకి అక్కడ నీళ్ళు అయితే వెళ్తాయి. మొత్తానికి సోమశిల ప్రాజెక్టుకి అయితే వెళ్తాయి ఇక్కడ ఉన్న నీళ్ళన్నీ. సండే రోజు అయితే చాలా ఫుల్ జనం ఉంటారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది డ్యామ్కు బ్యాక్ సైడ్ ఉన్న water. ఇవంతా కూడా ఇప్పుడు పెద్దగా water అయితే లేవు, చాలా తగ్గిపోయినాయి. water ఎక్కువగా ఉన్నప్పుడైతే గేట్లు మొత్తము క్లోజ్ చేసేస్తారు. ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు. తగ్గినప్పుడు గేట్లన్నీ క్లో ఓపెన్ చేసేస్తారనమాట. ఇప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి గేట్లన్నీ ఓపెన్ చేసేసారు. ఇది బ్యాక్ సైడ్ ఉన్న water అంతా చూడండి చాలా తగ్గిపోయింది. ఇక్కడ ఎప్పుడు చూసినా పంట పొలాలు చాలా పచ్చగానే ఉంటాయి. నీటికి కరువు లేదు కాబట్టి ఒక రెండు మూడు పంటలు అయితే పండించుకుంటూ ఉంటారు. చూడండి పైనుంచి కిందకి చూస్తే ఎలా ఉందంటే చాలా భయంకరంగా ఉంది చూడ్డానికి. ఇప్పుడు గేట్లు అన్నీ తీసేశారు. మీకు ఒక బ్రిడ్జి లాగా కనిపిస్తూ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఫోటోలు తీయడానికి, వీడియోలు తీయడానికి అవకాశం లేదు. అక్కడ లోపలికి పోయి వెళ్తే జరిమానా కూడా ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళేదానికి లేదు. ముందు పంపించే వాళ్ళు ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిందనేసి ఇప్పుడు లోపలికి పంపించడం లేదు. కానీ అక్కడ నుంచి ఫోటోలు వీడియోలు తీస్తే చాలా అద్భుతంగా ఉంటాయి చూడడానికి. సో లోపలికి పోవడానికైతే అనుమతి లేదు, ఏమున్నా బయట నుంచే చూడాలి. ఇప్పుడు water తక్కువ ఉందని గేట్లన్నీ ఎత్తేసారు. నీళ్ళు చూడండి బాగా పోతున్నాయి. ఈ కాలువల గుండా అయితే ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న ఊర్లకైతే నీళ్ళు అయితే వెళ్తాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆదివారం వస్తే ఫుల్ జనం ఉంటారు, ఎంజాయ్ చేయడానికి వస్తారు. మేము మంగళవారం వెళ్ళాం కాబట్టి జనం లేరు ఈరోజైతే, అందుకే మీకు మనుషులు కూడా పెద్దగా కనిపించడం లేదు.
ఈ నది వెనక సైడ్, అది బ్రిడ్జి వెనక సైడ్ అయితే ఫుల్ లోతు ఎక్కువ ఉంటుంది. అక్కడ మునిగేదానికి లేదు. అక్కడక్కడ సుడిగుండాలు కూడా ఉంటాయి. మనం ఏమి ఇక్కడ ఈదులాడాలన్నా ఇంకా ఏం చేయాలన్నా కూడా ఇక్కడ ఒక సిమెంట్తో కట్టిండారు ఒక తొట్టెలాగా. అక్కడే మనం ఈదులాడాలి, అంటే స్నానం చేయాలి, ఈత కొట్టాలన్నమాట. అక్కడ మనం ఏం చేయాలన్నా కూడా. ఇంకా ఒక ఇక్కడ చూడండి, ఒక పెద్ద తొట్టెలాగా కనిపిస్తుంది కదా, దాంట్లో water అంతా నింపుతారనమాట. ఫుల్గా నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఏదో లోపల ఉంది, ఈ నదిలో ఎన్ని నీళ్లు ఉన్నాయి అనేది దాని అది తెలియజేస్తుంది అనమాట. అందుకనేసి అది కట్టారు. ఇంకా లోపల డ్యామ్ లోపలికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మునగాలి, ఇక్కడ ఇక్కడ మునిగేదానికి లేదు, ఇక్కడ ఫుల్ లోతు ఉంటుంది కాబట్టి. ఇంకా నడుచుకుంటూ లోపలికైతే వెళ్తూ ఉన్నాము. మీరు చూడండి, చాలా బాగుంటుంది వ్యూ మొత్తము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫుల్ చేపలు ఉంటాయన్నమాట. ఎవరైనా ఈజీగా పట్టేయచ్చు. అంటే మనము ఒక చున్నీ తీసుకెళ్ళి ఊరికి అలా వేసినామనుకోండి, చేపలు వచ్చి పడిపోతాయి అన్నమాట. అట్లా ఉంటాయి చేపలు. ఇక్కడ పట్టిన చేపలన్నీ కూడా చెన్నూరు అనే ఊరు ఉంది, ఆ ఊరికి తీసుకెళ్ళి అమ్ముతారు. చాలా ఫేమస్ చెన్నూరులో చేపలు, చాలా ఫేమస్. ఫ్రెష్ చేపలు దొరుకుతాయి. ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ చేపలు అయితే పట్టరు. కొద్దిగా నీళ్లు తగ్గిన తర్వాతనే పట్టుకోవాలి. ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు అయితే ఇక్కడికి ఎవరికి అనుమతి లేదు. ఇప్పుడు నీళ్లు తగ్గినాయి కాబట్టి అందరు ఇక్కడికి వచ్చి చేపలు పట్టుకోవడం, ఈదులాడడం అవన్నీ చేస్తూ ఉంటారనమాట. అదిగో మా సార్ వెళ్తూ ఉన్నాడు ముందు బైక్ తీసుకెళ్ళి, బైక్ కూడా కడుగుదాంలే అనేసి తీసుకెళ్తా ఉన్నాడు. బైకులు కూడా వెళ్తాయి అన్నమాట అక్కడ దాకా. అక్కడ మొత్తం సిమెంట్తో కట్టినారు. చాలా ఒక పెద్ద ప్లేసు. అక్కడ ఎవరైనా మునగచ్చు, చిన్నపిల్ల ఎవరైనా సరే మునగచ్చు, ఏం ఇబ్బంది ఏముండదు. హ్యాపీగా మునగ మునగచ్చు మనము. అందుకనేసి అక్కడికి వెళ్ళి మునగదామనేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా చేపలు చూడండి, చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలు. మా పాప చేపలు చేపలు అంటూ ఉంటే ఇంకా ఇక్కడ నిలిచామన్నమాట, చూపిద్దాము మా అమ్మాయికి అనేసి. ఆ చేపల కోసం అనేసి కొంగలన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ ఒక తొట్టెలాగా కనిపిస్తూ ఉంది కదా మీకు. ఆ తొట్టెలో అయితే ఐదు అడుగులు ఉంటుంది. ఆ తొట్టె ఐదు అడుగులు ఉంటుంది. ఎవరైనా అక్కడికి వెళ్ళి మునగచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఎందుకో భయం వేస్తుంది, ఎవ్వరు లేరు చూడండి ఈరోజు. సో సండే రోజు చాలామంది ఉంటారు, అప్పుడు మనకు భయం ఉండదు అనమాట ఎక్కడ మునిగినా కూడా. అందుకనేసి మాకు భయం వేసి ఇంకా ఆ తొట్టెలో అయితే మునగలేదు. మా సారు నువ్వు వెళ్ళి మునుగు పో అంటే కూడా నేను కూడా పోను, ఎవరు లేరు కదా అన్నారు. కాకపోతే లోతు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, కానీ భయం, ఎందుకంటే చూడడానికి భయంకరంగా ఉంది కదా ఈ నది.
పెన్నా నది అంటాము దీన్ని. ఇంకా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఒకసారి ఈ ఆదినిమ్మాయపల్లికి వచ్చి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. చూడండి, ఏం ఇబ్బంది లేదు మనకు మునగడానికి అనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ చేపలు ఎలా పడుతున్నారంటే మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. పడుకొని వాళ్ళు మొత్తము చేపలు పడుతున్నారు. అట్లా ఉన్నాయి చేపలు అనమాట. ఇక్కడ మొత్తం పాచి కట్టిపోయింది చూడండి. ఎందుకంటే ఎప్పుడు నీళ్లు పారుతూనే ఉంటాయి. ఇప్పుడు వేసవి కాలం కదా, నీళ్లు ఉండవేమో అని ఏమీ ఉండదు. ఇప్పుడు ఏ కాలమైనా సరే ఈ విధంగా కొద్దిగా నీళ్లు పారుతూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చి ఎలాంటి టైంలో అయినా మనం ఎంజాయ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ ఎవరైనా దగ్గరలో ఉంటే, ఆదినిమ్మాయపల్లికి దగ్గరలో ఉంటే వచ్చి బాగా ఎంజాయ్ చేయండి. చాలా బాగా అనిపిస్తుంది మీకు. ఎప్పుడు ఇంట్లో ఉండి బోరు కొడతా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా బయట వస్తే మన ఆలోచనలన్నీ పోయి హ్యాపీగా మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. ఇంట్లోనే ఉండి ఏం చేస్తాం చెప్పండి. మనకు టైం దొరికినప్పుడల్లా ఏదో ఒక ప్లేస్కి వెళ్తా వెళ్ళాలి మనము. అప్పుడే మనకున్న ఆలోచనలన్నీ కూడా తగ్గిపోతాయి. సో మొత్తానికి చాలా బాగా ఎంజాయ్ చేసాము, ఎటువంటి భయం లేకుండా కూడా. మేము మంగళవారం వెళ్ళాము కాబట్టి చేపలు తీసుకోలేదు మేము, లేకపోతే ఆ వీడియో కూడా పెట్టింటాను. అసలు మేము తాక్కోమన్నమాట మంగళవారము, అందుకనేసి చేపలు తీసుకోలేదు. ఇంకా ఫ్రెష్ చేపలు దొరుకుతాయి ఇక్కడ అనమాట. చాలామంది ఆదివారము ఇక్కడ చేపలు తీసుకొని పో ఒక కట్టెల పొయ్యి రెడీ చేసుకొని ఇక్కడే కాల్చుకొని తింటారు. కొంతమంది కర్రీ చేసుకొని ఇక్కడే తింటారు. చాలా బాగుంటుంది అనమాట సండే. ఇక్కడ చూడండి చేపలు ఎంత తెలివిగా పడుతున్నారు వాళ్ళు. ఇక్కడే అసలు లోతు కూడా లేదు కదా, జస్ట్ సిమెంట్ రోడ్డు లాగా ఉంది. ఆ రోడ్డు పైనే వల వేసాడు, వల పైన పడుకున్నాడు హ్యాపీగా కొద్దిసేపు ఒక పది నిమిషాలు. అవి వచ్చి వలలో పడిపోతున్నాయి చేపలు మొత్తము. ఎంత ఈజీ కదా చేపలు పట్టడం అంటే. చూడండి, ఇది నేను అక్కడ చూడలేదు అబ్బా, ఇదే మొదటిసారి ఇంత ఈజీగా చేపలు పట్టడం అంటే. అంటే దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి ఎంత ఎన్ని చేపలు ఉన్నాయో, చేపలు పట్టడం ఇక్కడ ఎంత ఈజీనో. చూడండి పట్టాడు, అక్కడ కవర్లో ఉండేటివన్నీ కూడా అలానే పట్టాడు. చిన్న చేపలు పెద్ద చేపలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈజీగా పట్టేయచ్చు చేపలు. అందుకే చెప్తున్నా, ఎవరైనా ఇక్కడ కడప జిల్లాకు కడప జిల్లాలో ఎవరైనా Adinimmayapalli డ్యామ్ చూడకంటే చూసేయండి.
ప్రొద్దుటూరికి కడపకి మధ్యలో ఉంటుంది అనమాట ఈ Adinimmayapalli డ్యాము. ఇక్కడ డ్యామ్ డ్యామ్ కాదు కానీ ఇక్కడ ఉండే పంట పొలాలు కూడా చాలా బాగుంటాయి, పచ్చగా చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి వ్యూ అంతా కూడా. మొత్తానికి ఆ బ్రిడ్జి పైకి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. వెళ్ళేదానికి అనుమతి లేదనమాట. ఇప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయనేసి ఇక్కడంతా చూడండి నీళ్ళు లేవు, ఎండిపోయింది మొత్తము. నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడైతే ఇక్కడ మొత్తం నీళ్ళు ఉంటాయి, అసలు ఆటోలు కూడా రావు, బైకులు కూడా లోపలికి రావు. ఎందుకంటే పాచి ఉంటుంది కాబట్టి జారి పడతారు కదా, అందుకనేసి ఏమి రావన్నమాట. ఇప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయనేసి వచ్చాయి వచ్చారు అందరు ఇక్కడికి, ఆటోలు బైకులు వేసుకొని వచ్చారు. మా సారు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. మాకు మొత్తానికి ఇక్కడ మా మా అందరికీ కలిసి వీడియో తీయడానికి ఎవరు లేరు అనమాట. అది మా ప్రాబ్లము. ఒకళ్ళు వీడియో తీసేదానికి ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. సో ఒకరు మునిగితే ఒకరు వీడియో తీయాలి, ఇంకొకరు మునిగితే మా సార్ వీడియో తీయాలి, అట్లా ఉండదన్నమాట ఇక్కడ పరిస్థితి. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. వెనకాల తొట్టి ఉంది చూడండి, ఆ తొట్టి నిండిపోతే ఇక్కడ నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. ఈ మధ్య మధ్యలో ఈ మూటలు ఎందుకు వేసారంటే సిమెంట్ మూటలు, చేపలు వచ్చి పడతా ఉంటాయి కదా పైనుంచి దొల్లుకొని, అక్కడ నిలుస్తాయి అన్నమాట ఆ చేపలు. అందుకనేసి కొంతమంది అలా వేసిండారు ఆ మూటలంతా కూడా. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరాము. బయలుదేరే టైంలో మధ్యలో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు కనిపించాయి. ఫస్ట్ టైం నేను రియల్గా ఇవి చూడడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. మేము ఆ పండ్లు తీసుకుందామని చూసాము కానీ అక్కడ ఉండే ఓనర్ లేరనమాట. అందుకనేసి వచ్చేసాము ఇంకా తీసుకోకుండా. ఇంకా మధ్యలో వస్తూ ఉంటే అల్లాడిపల్లి దేవాలయాలు కూడా వస్తాయన్నమాట. ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. శివరాత్రి పండగకు ఒక పెద్ద తిరునాళ్ళలాగా జరుగుతుంది. ఇక్కడ శివరాత్రి పండగ స్టార్ట్ అయితే తిరునాళ్ళ దగ్గర దగ్గర ఒక నెల వరకు జరుగుతుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి చాలా వరకు. అల్లాడుపల్లి దేవాలయాలు అంటే చాలా ఫేమస్. ఇది ప్రొద్దుటూరుకి దగ్గరలో ఫిఫ్టీ కిలోమీటర్స్కు దూరంలో ఉంటుంది. చాలా బాగుంటుంది అల్లాడుపల్లి దేవాలయాలు వీరభద్ర స్వామి టెంపుల్. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారికి టెంకాయ అయితే కొట్టుకున్నాము. మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యం స్వామి కదా, టెంకాయ కొట్టుకున్నాము. ఇంకా ఇక్కడంతా గుడి మొత్తం చూసాము. లోపలికి వెళ్ళేదానికి లేదు, క్లోజ్ చేసిండారు. ఇంకా బయట నుంచే చూసాము. ఇంకా అందులో మేము అక్కడ డ్యాంలో మునిగి మునిగి అలసిపోయినాము. ఇంకా గుడి అంతా తిరగలేకుండా పోయినాము. ఒక చోట కూర్చునేసినాము వచ్చి చల్లగా.
ఇంకా బయట అలా కొద్దిగా తిరిగేసి దేవుని దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చిన్న లైక్ చేయండి. ఇక్కడ మా పాప బాగా ఎంజాయ్ చేస్తుందన్నమాట. ఇక్కడ పల్లకి, శివరాత్రి పండగకి దేవుని మెరవని జరుగుతుంది. ఆ పల్లకి ఇది.